హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? ఆశక్కలు అందరు బాగున్నారా? మీరు బాగుండాలి, మీ సమస్యలు కూడా త్వరలోనే తీరాలని మనస్ఫూర్తిగా మా MN cartoon team అందరం కోరుకుంటున్నాం. ప్రజల్లో మంచి స్పందన వస్తుంది కాబట్టి మీరు ఇలాగే వీడియోలను షేర్ చేయండి, లైక్ చేయండి. మీకున్న సమస్యలను కూడా ఒక రెండు లైన్లు రాయండి. రాస్తే దానిపైన మేము వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాము. అందుకే చెప్తున్నామండి, ప్రజల్లోకి మంచి స్పందన వస్తుంది కాబట్టి మీ సమస్యలన్నీ ప్రభుత్వానికి వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. అందుకే వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ గ్రూప్లలో అన్నిట్లో షేర్ చేశారంటే వీడియో ఎక్కువ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మీ సమస్యలు కూడా త్వరలోనే తీరుతాయి. ఎందుకంటే మాకు చాలా బాధగా ఉంది, మీకు శాలరీలు కూడా టైంకు రావట్లేదని చాలా ఆశాక్కలు అయితే ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. వాళ్ళ వాళ్ళ సమస్యలు కామెంట్ ద్వారా చెప్తున్నారు. మాకైతే చాలా బాధగా ఉంది. అందుకే వీడియో అయితే ఇంకోటి చేయాలని అనుకుంటున్నాము. ఇంకొక ఆశా సిస్టర్ అయితే చెప్పింది, మా కోసం కూడా వీడియో చేయండి, మేము ఇలాంటి సమస్యలు ఎదుర్కొన్నాము అని చెప్పేసి కామెంట్ అయితే చాలా పెద్దగా రాసింది. ఆశక్క వివరించిన కామెంట్ చేయాలని అనుకుంటున్నాము. ఈ 2-3 రోజులైతే ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్, ఎదురు చూస్తూ ఉండండి. వీడియో చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అన్ని గ్రూప్లలో షేర్ చేస్తే మంచిగా వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం.
అమ్మా నొప్పి వస్తుందమ్మా, భరించలేకపోతున్నానమ్మా నేను. ఎట్లా వరమ్మా, నువ్వే అన్నిటికీ ముందుండి చూపిస్తివి స్టార్టింగ్ నుంచి. ఇక ఇప్పుడు నెలలు నిండినాయి, నొప్పులు రావట్టే పిల్లకు. ఈడనేమో ఒకరుంటే ఒకరు ఉండరు. ముందుగా వచ్చినప్పుడు అట్లనే మేడంతో గొడవ పడుతుంది మా కోసము. ఎట్లా బిడ్డ మరి, వేరే హాస్పిటల్కి ఏమన్నా తీసుకుపోదుమా, ఈయన్ని అడ్మిషన్ చేతుమా మరి?
ఊకో అక్క, నువ్వు కూడా అట్లనే మాట్లాడతావు. నువ్వు నలుగురిని పిల్లల్ని అన్నావు, అప్పట్లా ఉన్నాయా అక్క కాన్పులు? నాకు అర్థం కాదు. ప్రతిదానికి చిన్న పిల్లకు చెప్పినట్టు చెప్తావు. ఆమె కూడా ఏం చిన్న పిల్ల కాదు. ముందుగాల కాన్పు మంచిగానే అయింది, నార్మల్, ఇప్పుడు కూడా మంచిగానే అవుతుంది. నువ్వు ధైర్యం చెప్పాలి కానీ పోయి పోయి ఎట్ల వరమ్మా ఎట్ల వరమ్మా అని ఊకే అడిగితివంటే ఆమె కూడా భయపడుతుంది.
ఊకో కాదు వరమ్మా, ముందుగాల కాన్పు చిన్న కష్టమైంది అనుకుంటున్నావా? అప్పట్లా నువ్వు లేవు కానీ వేరే వాళ్ళుగా టీచర్లు ఇలా తెలుసు కాబట్టి వాళ్ళు ఎట్లనో అట్లా చేసిర్రు. ఇక ఇప్పుడు ప్రతిదానికి నువ్వు వెంబడి ఉంటున్నావు, బాధ లేదు కానీ పిల్ల ఓపుతలేదు కదా, అట్లా అని భయం అవుతుంది వరమ్మా.
ముందుగాల కాన్పు కంటే నేను లేకుండే, ఇప్పుడు నేనున్నా కదా అక్క, నువ్వు ఎందుకు అంతగానం భయపడుతున్నావు? అన్నీ నేను ముందుండి చూపిస్తా కదా. నేను ఇంత ధైర్యం చెప్పంగా కూడా పిల్లకు ధైర్యం చెప్పాల్సింది పోయి నువ్వే ఆమెను భయపెడుతున్నావు.
పిల్లనేమో పొద్దుగాల నుంచి అల్లాడిపోవట్టే నొప్పులతోని. ఇక ఒక్క డాక్టర్ వచ్చినోళ్ళు కాదు, చూసినోళ్ళు కాదు. గవర్నమెంట్ హాస్పిటల్ ఏమో గిట్లుండిగా అలవాడతాయి. ఇక అన్నిటికీ మా దగ్గరికే రండి, డెలివరీకి మా దగ్గరికే రండి, ఇంజక్షన్లకు మా దగ్గరికే రండి, ఏ రోగం వచ్చినా మా దగ్గరికే రండి, ఏ నొప్పి వచ్చినా మా దగ్గరికే రండి అంటాను మీరు చెప్తారు.
మా చేతుల పని అయితే మేము చేస్తాము అక్క. నువ్వు ఇక మా దగ్గరికి రండి అంటే ఎక్కువ పైసలు ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్కి పోతారు. మనము మిడిల్ క్లాస్ వాళ్ళము, మన దగ్గర ఏడుంటాయి చెప్పు. ఒక్క ఇంజక్షన్కే 1000 రూపాయలు తీసుకుంటారు. ఈడ ఫ్రీగా ఎక్కిస్తారు రక్తము పోసే ఇంజక్షను. ఇక నువ్వేమో హాస్పిటల్కు ప్రైవేట్కు పోతా అంటే ఇప్పుడు డెలివరీకి 1,00,000 రూపాయలు అయితే బయటకు వచ్చేకల్లా. మరి పోతావా మరి చెప్పు. జరసేపు ఇట్లా కూసో సప్న, మొన్న కూడా అట్లనే అయింది కదరా, పెయిన్స్ వచ్చినట్టే వచ్చి ఆగిపోయినాయి. ఇప్పటికి 4 సార్లు వస్తుంది. మీరు రమ్మన్నప్పుడల్లా నేను వస్తున్నానా వస్తలేనా, నాదేమన్నా తప్పుందా చెప్పుండి మరి. నేనున్నా కదా మీకు ధైర్యంగా ముందుండి నేను చేపిస్తా అని చెప్పంగా కూడా నువ్వేమో పిల్లకట్ల ధైర్యం చెప్తలేవు. మేడం అడిగి వస్తా, మీరు ఇట్లా కూర్చోండి పక్కకు.
సరే వరమ్మా, ఏదో ఒకటి అడిగి రాపో మరి. నువ్వు ఉన్నవనే ధైర్యంతోనే ఇంతసేపు ఉన్నాము, ఇట్లా కూర్చుని పెట్టుకొని కూర్చుంటా నా పిల్లని. కానీ నువ్వు పోయి జర మేడంని అడిగి రాపో అమ్మా. వరక్క నా వల్ల అయితలేదు వరక్క, నేను ఓపెను, నాకు ఆపరేషన్ చేపియండి వరక్క, నాకు నొప్పులు వస్తున్నాయి, నేను ఓపలేను, నా వల్ల అయితలేదు వరక్క. నువ్వు ఎట్లనైనా చేసి మేడంతో మాట్లాడి ఆపరేషన్ చేపియమని చెప్పు వరక్క ప్లీజ్.
సరే స్వప్న, నువ్వేం బాధపడకమ్మా, కొద్దిసేపు ఉండు, నేను మేడంతో ఇట్లా మాట్లాడి ఇట్లొస్తా.
వరం ఉన్నది కదరా ధైర్యంగా, మనము ఆమెను చూసుకొని ఈ హాస్పిటల్కి వచ్చినాము. ఇక ఎవరైనా ఎక్కువ మాట్లాడితే నేను దొలుకొని పోతా కదా, ఇట్లా కూర్చుందాం దా వరమ్మ మాట్లాడొచ్చేసరికి. అమ్మా అమ్మా అమ్మ నొప్పి వస్తుంది మమ్మీ, మొన్నట్లనే వచ్చింది వారం కింద, మళ్ళీ అలాగే నొప్పి వస్తుంది మమ్మీ, నా వల్ల అయితలేదు మమ్మీ. జర్రసేపు ఒప్పుకో బిడ్డ, మా యవ్వ కదా, జర్రసేపు ఒప్పుకో, మొన్నట్లనే అయింది పాప. మా వరమ్మ కూడా మనతోని రమ్మన్నప్పుడల్లా ఏ రాత్రి అంటే ఆ రాత్రి ఇట్లా రమ్మనంగా ఇట్లా వాళ్తుంది బిడ్డ. పాపము ఆమె కూడా మనకు సాయమే చేస్తుంది. ఆమె ముఖమన్నా చూసి ఒప్పుకో, ఈడ అడ్మిషన్ కమ్మంటుంది, ఈ గవర్నమెంట్ హాస్పిటల్లోనే అడ్మిషన్ అయిదాం కనుక్కో. సరే మమ్మీ, ఆ వరక్క మనల్ని మంచిగానే పట్టించుకుంటుంది. 3 నెలలు ఉన్నప్పటి నుంచి చెకప్లు టెస్టులు అన్నీ ఆమెనే దగ్గరుండి చేపించింది, స్కానింగులు కూడా. ఒకటో ఫస్ట్ కాన్పు అట్లా అయింది కదా, ఈ రెండో కాన్పు చూడు నీకెంత కష్టం అనిపించకుండా నేను దగ్గరుండి చేపిస్తా కదా అని నాకు నమ్మకంగా చెప్తుంది. కాబట్టి నేను ఇంతగా ఒప్పుకుంటున్నా మమ్మీ ఆమె కోసమే. పాపం ఆమె మన చుట్టే తిరుగుతుంది, తిండి తిప్పలు మానేసి పాపము ఆశా వర్కర్ వరక్క.
మరి అంతగా కష్టపడుతూ మన కోసం తిరుగుతున్న వ్యక్తి మనకు మంచి జరగాలనే చేస్తుంది కదమ్మా. మరి ఆమె మాట కూడా ఒకసారి విని చూద్దాము. అగో సప్నను హాస్పిటల్కి తోలుకొచ్చినవా ఏ చెల్లె? అవును ఎల్లక్క, పిల్లకు మొన్న నొప్పులు వచ్చి ఆగిపోయినాయి, ఇప్పుడు మళ్ళా స్టార్ట్ అయినాయి ఎల్లక్క. వరమ్మ తీసుకొని వచ్చింది. మొన్న మస్కులు 5 గంటలకు వచ్చినాము, తెల్లందాక ఇన్నే ఉన్నాము, పొద్దున్న దాకా ఇన్నే ఉన్నాము. డాక్టర్లేమో అడ్మిషన్ ఉండు అంటున్నారు. ఇక ఒకరు పట్టించుకుంటే ఒకరు పట్టించుకుంటలేరు. వరమ్మనేమో చాలానే దండలాడుతుంది పిల్ల, వాళ్ళతోని గొడవ కూడా పెట్టుకున్నది మా కోసము పాపము. ఇక ఏం చేయాలి ఎల్లక్క, ఎక్కడ కాలు ఆడతలేదు నాకు. గట్లనే చేస్తారు చెల్ల, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే గిట్ల మనబడ్డది మన దగ్గర. ఇక ఆశా వర్కర్లు ఉన్నారు, వాళ్ళు కూడా మస్తుగా దండలాడతారు పాపం. గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ చేపియాలని వాళ్ళకు టార్గెట్లు. మళ్ళా ఈడికొచ్చి పెయిన్స్ వచ్చి అడ్మిషన్ అయితేనేమో ఎవ్వరు సరిగ్గా పట్టించుకోరు. మనము ఈ చిన్నపాటి ఆశా వర్కర్ల మీద మనం కోపం అవుతాం కానీ వాళ్ళ చేతిలో ఏముంటుంది చెప్పు. ఇక వాళ్ళు చేసే మట్టుకు వాళ్ళు చేస్తారు కానీ ఆ పాపం ఆ వరమ్మ కూడా బాగానే చేస్తుంది మనకు వర్కు. వీళ్ళు ఉండాలి కదా వీళ్ళకు తెలివి. మరి గింత అధ్వానం ఆయే అక్క, వారం నుంచి వస్తున్నాం పోతున్నాము తిరుగుతున్నాము, ఆ పొల్ల కూడా మాతోనే తిరుగుతున్నది. ఇక పట్టించుకునేటోళ్ళకు పట్టించుకుంటారు, పట్టించుకోని వాళ్ళకైతే అసలే పట్టించుకోరు. పెయిన్స్ వస్తున్నాయి, నార్మల్ అయితే నార్మల్ అవుతుంది అంట అని 3-4 రోజుల నుంచి నొప్పులు తీసుకుంటా పిల్ల ఎందాకంట తీస్తుంది. ఓ ఇంజక్షన్ ఒకటో ఏదో ఇస్తేనన్నా డెలివరీ అవుతుంది అనుకోవాలి కానీ ఇక ఎదురు చూసుడు ఎదురు చూసుడు ఇదే ఎదురు చూసుడు ఉన్నది అక్క. జీతాలు బాగా తినుకుంటా ఒక్కరిద్దరిని ఇట్లా చూసి ఇట్లా ఇట్లా మీద మీద చూసి పంపిస్తారు ఈ డాక్టర్లు. ఇక చిన్నోళ్ళను అంటాం మనము, ఏఎన్ఎంలను, ఆశా వర్కర్లను, అంగన్వాడీలనే అంటాం మనము. వీళ్ళేమో లక్షల లక్షల జీతాలు తీసుకునేటోళ్ళేమో ఇట్లా నిర్లక్ష్యం చేస్తారు. ఇక వాళ్ళ చేతిలో ఏముంటుంది చెల్లె మరి చేయనికేనే. మరి నువ్వెందుకు వచ్చిన వెళ్ళక్క హాస్పిటల్కి? మా కోడలు డెలివరీ అయింది చెల్లె. ఇక మా ఊరు ఆశా వర్కరు దగ్గరుండి మంచిగానే డెలివరీ చేయించింది, అంత చేయించింది. కానీ ఏమన్నా చాయ్కో నీళ్ళకో ఇస్తామంటే చెప్పకుండా చేయకుండానే పోయింది చెల్లె. పాపం బాగానే కష్టపడ్డది. ఇక ఇక్కడ ఏమన్నా ఉన్నదా మరి, ఇక్కడ వార్డు డెలివరీ వార్డు లాగానే ఉన్నట్టుందా అని ఇట్లా చూసుకుంటూ వచ్చినా మీరు కనబడ్డారు. అవునా, ఇక వీళ్ళ ధైర్యం చూసుకొని మనం హాస్పిటల్కి వచ్చుడు ఉంది ఎల్లక్క. ఇక లేకపోతే గిట్ల పట్టించుకోకపోతే ఎవరు వస్తారు, ఏం కథ ఎల్లక్క. ఇక వచ్చినప్పుడన్నా మంచిగా పట్టించుకోవాలి కదా, గింత నిర్లక్ష్యం చేస్తే ఇంకోసారి ఎట్లొస్తారు. ఇక వీళ్ళ నాయనకు ఫోన్ చేసి నేను ఉందామా మరి హాస్పిటల్లోనే, వేరే హాస్పిటల్కి ఏమన్నా పోదామా అని అడుగుతా. జరసేపు చూస్తా, చూసి ఇక ఊకుంటా వరం ఏమన్నా అనుకోనిగా. సరే చెల్లె మరి అట్లనే చెయ్యు, పిల్ల ఎందాక ఒప్పుతుంది మరి. నేను మళ్ళీ వస్తా గాని.
నెక్స్ట్ ఇంకొకరు పిలిపియండి అమ్మా.
Good morning madam.
చెప్పమ్మా, ఏం కావాలి?
మొన్న స్వప్నం తీసుకొచ్చాను కదా మేడం, మళ్ళీ ఒక వారం అయినాక రమ్మన్నారు కదా, అందుకే ఇప్పుడు ఆమె మళ్ళీ పెయిన్స్ వస్తున్నాయి అన్నది. ఈ వారం కానే లేదు. ఇప్పుడు అడ్మిషన్ చేసుకొని మన దగ్గరే డెలివరీ చేస్తే మంచిగా ఉంటుంది మేడం, అందుకే మన దగ్గరనే అడ్మిషన్ చేద్దామని అనుకొని ఆమెను తీసుకొచ్చాను మేడం. మరి ఏమంటారని అడుగుదామని వచ్చాను.
నువ్వు ఎప్పుడు వచ్చినా కానీ ఏదో కథ ఎత్తుకొని వస్తావేందమ్మా? ఆమె లోపలికి తోలిచ్చి నువ్వు వాడు బయట నిలబడాలి. నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా? ఏమన్నా అంటే కోపంతో రగిలిపోతుంటావు.
ఎప్పుడు వచ్చినా ఇదే మాట్లాడతారు మేడం మీరు. అడ్మిషన్ చేసుకుంటాము, ఆపరేషన్ చేస్తాము, నార్మల్ డెలివరీ చేస్తాము అని ఒక్కనాడన్నా అంటారా మేడం మీరు? ఏమన్నా అంటే మా మీద పడి ఏడుస్తారు. ఆశా వర్కర్లు ఎప్పుడు ఎంబడి ఉంటారు, ఏవేవో నేర్పిస్తారు, మా మీదకి ఎగగొడతారు అని మాట్లాడతారు. మాకేం అవసరం మేడం అట్లా చేయడము? ఈడ ఉండి అడ్మిషన్ చేసుకొని డెలివరీ అవుతామని అన్నోళ్ళకేమో చెయ్యరు, లేనిపోని సమస్యలు ఉన్నాయని చెప్తారు. ప్రైవేట్కి వెళ్తేనేమో మాకు టార్గెట్ అవ్వదు, డెలివరీలు ఈడ చూపియాలి గవర్నమెంట్లో అంటారు. అసలు మీ మధ్య, ఆ పబ్లిక్ మధ్య మాకు తలనొప్పి వస్తుంది మేడం. ఏమన్నా కొంచెం గట్టిగా మాట్లాడితే కథ మా మీదనే ఎగిరెగిరి పడతారు. ఇంకా ఈ చిన్న స్థాయి ఆశా వర్కర్లను ఎంతంటే ఇట్లా ఆడుకుంటారు మేడం మీరు.
సరే అమ్మా, ఆశమ్మ, బీపీ ఆపరేటర్ ఉన్నదేమో, ఆ సిస్టర్ని తీసుకొని రమ్మను. ఆ కేసును లోపలికి తీసుకురా. ఎందుకు అంతగానం బీపీ తెచ్చుకుంటావు, అనవసరంగా అరుస్తావు? మీరు డ్యూటీ చేయట్లేదని ఎవరు అనలేదు. మాకు పేషెన్సీ తక్కువ, ఎందుకంటే వందల మంది వస్తారు కాబట్టి వాళ్ళతో సమాధానం మాట్లాడాలి. మీకు సమాధానం ఇవ్వాలంటే మాతో అవ్వట్లేదమ్మా. జర మీరన్న ఓపిక పట్టుకొని ఉండాలి, వెయిట్ చేయాలి, తప్పదు కదా. మీరు మంచి పేరు తెచ్చుకోవాలి, మేము మంచి పేరు తెచ్చుకోవాలి పబ్లిక్తోని. అలాంటి ఐక్యతతో పని చేయాలి కానీ అరుసుకుంటే అవుతుందా అమ్మ? ఆమెను తీసుకొని రాపో లోపలికి, నాడు.
Thanks madam. ఇప్పుడే ఆ స్వప్నం తీసుకొని లోపలికి వస్తాను మేడం. ఒక్క నిమిషం ఉండండి, బయటనే కూర్చొనుంది. స్వప్న పద, మేడం చూస్తానన్న నీకు అడ్మిషన్ చేసుకుంటుందంట, మంచిగా డెలివరీ చేస్తానన్నది, పద. ఇంకా నువ్వేం దిగులు పడకిగా.
నిజంగా నావరమ్మా, చేస్తానన్నదా డెలివరీ?
నిజమే చెప్తున్నా నేనెందుకు అబద్ధం చెప్తా? మేడం తీసుకొని రమ్మన్నది, పద ఇక. నీకు మన్మడో మన్మరాలో ఊడుతుంది కానీ సంతోషంగా ఉండిగా. లోపలికి పోదాంపా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇదన్నమాట. ఆశా వర్కర్లు కోరిన మేరకే మేమైతే వీడియోలు ప్రతిరోజు చేస్తూ ఉన్నాము. మీరు ఎంతగా సపోర్ట్ చేస్తారని అసలు అనుకోలేదు. మీరు చాలా చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆశా వర్కర్ల కోసం అయితే మేము గట్టడిగా నిలబడతాము, వీడియోలు చేస్తాము. మీకు మీ సమస్యలు తీరే వరకు మీకు మేము అండగా ఉంటాము ఫ్రెండ్స్. మీరేం వర్రీ కాకండి. ప్రతి ఒక్క వీడియో ప్రజల్లోకి వెళ్తుంది, మంచి స్పందన వస్తుంది. మరి వీడియో చూడగానే వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయాలి. అట్లయితేనే మీకు ఇంకా వీడియో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచిగా మీ సమస్యలన్నింటినీ కామెంట్ ద్వారా అయితే తెలపండి. మరో మంచి వీడియోతో ఎవరైతే వీడియో కింద కామెంట్ రాస్తారో వాళ్ళ వీడియో అయితే పక్కా చేస్తాము. మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నారు అనేది దాని మీద ఖచ్చితంగా వీడియో చేస్తాం ఫ్రెండ్స్. మరి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.